నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గత కొంతకాలంగా తెలంగాణ రాజకీయాల్లో అందరి దృష్టి ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గంపైనే ప్రధానంగా ఉంది. Congress పార్టీ అభ్యర్థి ఎవరు అని చెప్పేసి అని ప్రధానంగా ముగ్గురు మంత్రుల కుటుంబాల నుంచి ప్రధానమైనటువంటి పోటీ ఉన్నటువంటి నేపథ్యంలో Congress పార్టీ అధిష్టానం ఎట్టకేలకు చివరికి ఉత్కంఠ నడుమ రామసాయం రఘురామరెడ్డిని ఖరారు చేస్తూ పెద్ద ఎత్తున డిసైడ్ చేసింది. మరోవైపు నామినేషన్ కూడా పెద్ద ఎత్తున భారీ జన సమీకరణ మధ్య నామినేషన్ ప్రక్రియ కూడా పూర్తి చేసినటువంటి నేపథ్యం. సో ఇట్లాంటి సందర్భాల్లో అంత హాట్ సీట్గా పేరొందినటువంటి ఖమ్మం పార్లమెంట్ సీటు ఇవాళ రఘురామరెడ్డికి దక్కినటువంటి నేపథ్యంలో ఎట్లా ఉండబోతుంది? మరోవైపు Congress పార్టీ కంచుకోటగా ఖమ్మంకి పెద్ద ఎత్తున పేరుంటుంది కాబట్టి మరి గెలుపు నల్లేరు మీద నడికేనా, లేదంటే కష్టపడాల్సినటువంటి అవసరం ఉందా? మరోవైపు పొంగులేటి వియంకుడుగా, దగ్గుపాటి వెంకటేష్ వియంకుడుగా ఎట్లా ఉండే అవకాశం ఉంది? ఆరు గ్యారంటీలు, మరోవైపు రేవంత్ రెడ్డి పాలన రెఫరెండంగా తీసుకోవాలని పిలుపునిస్తున్నటువంటి నేపథ్యంలో ఖమ్మం పార్లమెంట్ ఎన్నికలు ఏ విధంగా ఉండబోతున్నాయి మాట్లాడదాం. మనతో పాటు Congress పార్టీ అభ్యర్థి RaghuRami Reddy గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే సార్.
నమస్కారం సార్.
పెద్ద ఎత్తున ఒక టెన్షన్, హై టెన్షన్ వాతావరణం నెలకొంది. ఖమ్మం పార్లమెంట్ సీట్ ఎవరికి అని డిఫరెంట్ డిఫరెంట్ ఈక్వేషన్స్ తెర మీదకి వచ్చినాయి. కమ్మ సామాజిక వర్గం, బీసీ సామాజిక వర్గం, ముగ్గురు మంత్రుల కుటుంబాల నుంచి పెద్ద ఎత్తున పోటీ. ఎట్టకేలకు అధిష్టానం Congress కుటుంబం, లాయల్గా ఉన్నటువంటి కుటుంబం, మీ ఫాదర్కు ఉన్నటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ చూసి మీకు ఖరారు చేసినటువంటి పరిస్థితి ఎట్లా అనిపిస్తుంది ఫైనల్గా?
ఇక పెద్ద రెస్పాన్సిబిలిటీ Congress హైకమాండ్ నా పైన వేసింది. ఇది రెస్పాన్సిబిలిటీని తీసుకోవాల్సింది, దానికి మళ్ళీ వెనుకంజ నేను ఇది ఉండదు కదా. మీరు మాట్లాడిన దాంట్లో ముగ్గురు మంత్రుల ఫ్యామిలీ ఫ్యామిలీస్ నుంచి ట్రై చేసిందని అన్నారు కదా, ట్రై చేసిండొచ్చు. ఆ దాంట్లో ట్రై చేయడానికి దాంట్లో పొరపాటు ఏం లేదు. అమ్మను కూడా అన్నం అడిగే వరకు అమ్మ అన్నం పెట్టదు కదా, దాంట్లో తప్పేం లేదు, ఎవరన్నా ఆశించవచ్చు. నేను ప్రత్యేకంగా టికెట్ కొరకి ఆశించలేదు. రెండు వేల పన్నెండులే రాజ్యసభకు నా పేరు అప్పుడు ముమ్మడి ఆంధ్ర ప్రదేశ్ లో నాకు ఢిల్లీకి రాజ్యసభకి నా పేరు పంపారు. అప్పుడు నాకు ఇవ్వలేదు. తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్లో బిగినింగ్లో ఎమ్మెల్సీకి కూడా గవర్నర్ కోటా కింద నా పేరు పంపారు, నాకు ఇవ్వలేదు. నేను గత ముప్పై ఐదేండ్ల నుంచి మా నాన్నగారి ఎలక్షన్ నేనే చూసుకునేది, రెండు అసెంబ్లీ సెగ్మెంట్ చూసుకునేది.
తర్వాత అసెంబ్లీకి నిలబడ్డప్పుడు దోర్నకల్ అసెంబ్లీ నేనే చూసుకునేది. రాజకీయాలు నాకేం కొత్త కాదు. ఈ మధ్యన గ్యాప్ పెరిగిపోయింది, దగ్గర దగ్గర ten years gap, ten twelve years gap పెరిగిపోయింది. టూ థౌజండ్ ఫోర్టీన్లో పాలకుర్తి టికెట్ కూడా అప్పుడు అది ఫస్ట్ టైం నేను ఆశించాను, అప్పుడు నాకు అప్పుడు టికెట్ రాలేదు. ఈసారి మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసి నేను అనుకుంటున్నాను, గత సిక్స్టీ ఇయర్స్ అరవై ఏండ్ల నుంచి మా నాయనగారు Congress పార్టీకి సేవ చేశాడు. నాలుగు సార్లు పార్లమెంట్ అభ్యర్థిగా గెలిచాడు, నాలుగు సార్లు దోర్నకల్ అసెంబ్లీ శాసనసభ్యునిగా గెలిచాడు. నేను అనుకుంటున్నాను Congress అధిష్టానం ఇదంతా చూసి సెలెక్ట్ చేసిందని నేను అనుకుంటున్నాను.
సో ఆ రాజకీయ నేపథ్యం వల్ల ఇవాళ మీకు సీట్ దక్కిందా, లేదంటే ఇతరత్ర ఏమన్నా కారణాలు ఉన్నాయా?
ఇతర కారణాలను నేనేం అనుకోను నేనేం అనుకోను. Congress వారు కొంత బాగా దీన్ని పరిశీలించి ఇచ్చినట్టు నాకు తెలుస్తుంది. అయినా మన సోనియమ్మ గారికి, రాహుల్ గారికి, ఖర్గే గారికి, అట్లాగే మన ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవనీయ ఉప ముఖ్యమంత్రి భట్టి గారికి, పెద్దలు మంత్రివర్యులు తుమ్మల గారికి, సీనన్న గారికి, మన మిగతా శాసనసభ్యులకి, మా సిపిఐ సిపిఎం మిత్రులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సీట్ వచ్చినందుకు. నేను నిన్న చెప్పాను, ఎక్కువ మాటలు కాదు, చే ఎలక్ట్ ఒకవేళ నువ్వు గెలిపిస్తే నేను చేతులతో చూపిస్తాను, నేను మనవి చేశాను నిన్న కూడా.
సో ఇందాక మీరు మాటలో చెప్పారు అడగంత అమ్మైనా పెట్టుదు అని చెప్పేసి. సో ఇవాళ ఖమ్మం సీటు మీకు దక్కాలంటే మీరు Congress పార్టీ అధిష్టానానికి రిక్వెస్ట్ పెట్టుకున్నారా ఖచ్చితంగా నాకు కేటాయించాలని?
నేను పెట్టలేదండి, నేను పెట్టలేదు. ఇది నేను స్పెసిఫిక్గా ఈ ఏ ఫ్యామిలీకి అడుక్కున్నా దాంట్లో తప్పులేదు అంటున్నాను, దాని గురించి మాట్లాడాను.
Congress పార్టీ ఖమ్మం అనగానే Congress పార్టీ కంచుకోట ఖమ్మం.
అవును,
సో ఇప్పుడు మీ విజయం నల్లేరు మీద నడకేనా, లేదంటే కనుక కొంత కష్టపడాల్సిన అవసరం ఉందా?
లేదండి, అట్లా ఏ ఏ కాన్స్టిట్యున్సీలో కూడా అలాంటి మాట రాకూడదు, కష్టపడవలసిందే. బీఆర్ఎస్ క్యాండిడేట్ ఉన్నారు, బీజేపీ క్యాండిడేట్ ఉన్నారు, కష్టపడవలసిందే. ఇప్పుడు ఉన్న రోజులు పదిహేడు రోజులే,
అవును, సమయం కూడా తక్కువ.
చాలా తక్కువ, బాగా తిరగవలసి వస్తుంది. గెలుపు అనేది మనకు సులభంగా వస్తుంది అనేది మనం అనుకోకూడదు, మనసులో పెట్టుకోవచ్చు, కానీ కష్టపడాలి.
అంటే కాన్ఫిడెన్స్ అయితే ఉంది కదా,
కాన్ఫిడెన్స్ డెఫినెట్గా ఉందండి, Congress గెలుస్తుందని నా కాన్ఫిడెన్స్ డెఫినెట్గా ఉంది.
ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
కష్టపడ కష్టపడాలని ఆ క్వశ్చన్కి వచ్చేవరకు కష్టపడాలి.
మెజారిటీ గురించి మాట్లాడకపోయే ముందు ఇవాళ ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా నిర్వీర్యం అవుతున్నటువంటి సందర్భం చూస్తున్నాం. ఎట్లా అనిపిస్తుంది అంటే స్టేట్లో ఈక్వేషన్స్ అన్నీ మారిపోయినాయి Congress పార్టీ అధికారంలోకి వచ్చినాక.
అది అది ఏ పార్టీ పవర్లోకి వచ్చినా అట్లే అవుతుంది కదనండి. ఇప్పుడు గత పదేండ్ల కింద బీఆర్ఎస్ వచ్చినప్పుడు Congress పార్టీ అభ్యర్థులని శాసనసభలను మింగలేదా? అవుతుందండి. అది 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 that's a natural process అనమాట. దానికి ఎవరు ఆపలేరు. అది వారి పర్సనల్ థింకింగ్లో ఉంటుంది. ఈ అటు అటువైపు నుంచి ఇటు వచ్చిన ఎమ్మెల్యేల పర్సనల్ థింకింగ్లో, పర్సనల్ పర్సెప్షన్లో ఉంటుంది అనమాట.
సో ఇప్పుడు మీరు గెలుపు నల్లేరు మీద నడకలాగే చూడాల్సినటువంటి అవసరం ఉందా?
మీకు ఇప్పుడే చెప్పాను కదండి, కష్టపడాలి, అదే స్టాండ్ మీద ఉంటాను, గెలుస్తాం, తప్ప గెలుస్తాం.
సో ప్రధానంగా మీ మీద వస్తున్నటువంటి విమర్శ ఏంటంటే మీరు నాన్ లోకల్ అని. నాకు తెలుసు మీరు కూసుమంచి, ఖమ్మం జిల్లా కూసుమంచిలో బానన్ బాట పోయినప్పటికి కూడా కొంత ప్రధానంగా డోర్నకల్లు, వరంగల్ ఇటువంటి ప్రాంతాల మీదే మీరు అంతా కూడా అక్కడే ఉన్నారు. సో మీరు నాన్ లోకల్ అనే విమర్శ ఉంది.
ఇప్పుడు మా కుటుంబంలో రెండు ఊళ్ళు ఉండేదండి ప్రధానంగా. కూసుమంచి మండలంగా చేమ చేగం అనే ఊరుంది. ఇప్పటికీ మా నాయనగారి నాయనమ్మ గారి సమాధులు అక్కడనే ఉన్నాయి. మా ఫ్యామిలీ హోమ్ అయితే గవర్నమెంట్ స్కూల్కి ఇచ్చేసాం, ఎప్పుడో ఇచ్చేసాం. భూములు కూడా చాలా వరకు ఇచ్చేసాం. నాకు ఇప్పుడు ఒక six to eight hundred square yards మాత్రమే ఉంది ఆడ. అట్లా అంటే మరిపెడ్ల వేరే ఊళ్ళో అసలు నాకు రెండు మూడు ఎకరాలే ఉన్నాయి. ఆడ ఇప్పుడు police station, R T C bus stand, primary health centre, M R O, M D O, market yard, T T D కళ్యాణ మండపం, రామాలయం మేము మేము దానపత్రం రాసి ఇచ్చేసింది అది.
అవును, అవన్నీ మీరు ఇచ్చిన ల్యాండ్స్ అన్నట్టు కదా.
అయితే నాన్ లోకల్ లోకల్ అనేటానికి వీలు పడుతుందా కాదా అనేది అది తప్పండి ఆలోచన. ఎందుకంటే నాకు ఇప్పటికీ ఫ్లాట్ ఉంది ఖమ్మంలో, నా చెల్లెల పేరు మీద నెహ్రూ నగర్లో ఇల్లు ఇంకా ఉంది, అక్కడనే ఉంటాం నేను వచ్చినప్పుడు. మా నాయనగారు పుట్టి పెరిగింది ఖమ్మంలే, ఇప్పటికీ ఆయన పాస్పోర్ట్లో ఖమ్మం ఉంది, place of birth.
Okay.
Non local అని ఎలా అనుకుంటారండి?
కానీ ఇవాళ రఘురామ్ రెడ్డికి రాజకీయ నేపథ్యం ఉంది. ఫాదర్ ఇప్పటికే నాలుగు సార్లు ఎమ్మెల్యే, నాలుగు సార్లు ఎంపీగా పనిచేసిన అనుభవం ఉంది. కానీ ఇంకా కూడా ప్రజల్లోకి పూర్తి స్థాయిలో RaghuRami Reddy అంటే ఎవరికి తెలియనటువంటి పరిస్థితి.
వెళ్ళాలండి, టికెట్ వచ్చినప్పుడు వెళ్ళాలి కదా. వస్తుంది, మెల్లగా వస్తుంది. ఓవర్ నైట్ అయితే రాదు కదా, ఓవర్ నైట్ అయితే రాదు కదా. ఒకటే ఏం చెప్పానంటే నిన్న మాటలలో కాదు, ఒక్కసారి నాకు ఓటేసి గెలిపేయండి, ఖమ్మం ప్రజలకు సేవ చేయడానికి నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, చేసి చూపిస్తాను అంటున్నాను.
కానీ ప్రధానంగా ఇవాళ ఖమ్మం పార్లమెంట్ విషయం తీసుకుంటే ఖచ్చితంగా Congress పార్టీ ఇప్పటికి క్లీన్ స్వీప్ చేసింది ఖమ్మం జిల్లా మొత్తం, ఉమ్మడి ఖమ్మం పదికి పది కూడా Congress పార్టీ ఎమ్మెల్యేలు ఇవాళ ఉన్నటువంటి నేపథ్యం. అది ఇవాళ మీ గెలుపుకి సునాయాసం చేసే అవకాశం ఉందా?
చాలా మటుకు హెల్ప్ చేస్తుంది కదండి. ఇప్పుడు Congress పార్టీ పవర్లోకి వచ్చి నూట యాభై రోజులు, నూట నూట యాభై రోజుల నూట యాభై ఐదు రోజులే అయింది, కేవలం నూట యాభై రోజులు. మరి బీఆర్ఎస్ ప్రభుత్వం పదేండ్ల నుంచి గత పదేండ్ల నుంచి పరిపాలన చేసుకుంటూ వచ్చింది కదా. మరి ఇన్ని ఇష్యూస్ ఉండే, లేటెస్ట్ కాళేశ్వరం కూడా బయటకు వెళ్ళింది. మేము కూడా చేసి చూపిస్తాం. రేవంత్ రెడ్డి గారి లీడర్షిప్ కింద మేము చూసి చేసి చూపిస్తాం. ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు ఉంది వాళ్ళ మనకు, ఖజానా ఖాళీ ఉంది. కానీ మా రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఎట్టి పరిస్థితుల ఈ సిక్స్ గ్యారంటీస్ అనేది అమలు చేసి చూపిస్తాడని నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంటుంది.
కానీ మీరు మీ ఫాదర్ ఎలక్షన్స్కి మీరు బ్యాక్ డ్రాప్లో కొట్లాడారని మీరే చెప్పారు ఇప్పుడు ఇందాక. సో ఇవాళ ప్రత్యక్ష రాజకీయాలకి మొట్టమొదటిసారిగా ఇవాళ పోటీ చేసే ఒక అవకాశం మీ Congress పార్టీ కల్పించింది, అరంగేట్రం, రాజకీయ అరంగేట్రం అనుకోవాలి.
అరంగేట్రం
సో ఏంటి ఎట్లా అనిపిస్తుంది అంటే ఇండైరెక్ట్గా వెనకలుండి ఫైట్ చేయించడం వేరు, మీరే డైరెక్ట్గా ఫైట్ చేయటం వేరు.
రోల్ రివర్స్ అయిపోద్ది కదండి. చేయవలసిందే, ప్రజలకు వెళ్ళవలసిందే, సమస్యల గురించి మాట్లాడవలసిందే, లోకల్ సమస్యల గురించి మాట్లాడవలసిందే. నాకు అనిపిస్తుంది ఖమ్మంలో నీటి కొరత అంత లేదు. వేరే జిల్లాలో ఉన్న నీటి కొరత మన దగ్గర కొంత బాగానే ఉంది. మిగతా ఇష్యూస్ ఉంటాయి, ధరణి ఇష్యూస్ ఉన్నాయి, లోకల్ ఇష్యూస్ ఉంటాయి. నూట యాభై రోజులండి, ఇవ్వండి, మాకు ఒక అవకాశం ఇవ్వండి.
సో మీరు ప్రధానంగా ఖమ్మం పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి సమస్యలు ఏం గుర్తించారు సార్? ఎందుకంటే మీరు కూడా ఖమ్మం లోకల్ అంటున్నారు.
ఇప్పుడు as far as parliamentary segment is concern అండి, పార్లమెంట్ పరిధిలో వచ్చే ఇష్యూస్ రోడ్స్, ముఖ్యంగా ఎడ్యుకేషన్, డ్రింకింగ్ వాటర్, ఈ మెయిన్ ఇష్యూస్ ఇవి టేకప్ చేయవలసిందే. అది M P local area development fund కింద కూడా దీనికి కేటాయించి ఉంటాయి. తర్వాత పార్లమెంట్లో ఖమ్మం ఇష్యూస్ రిప్రజెంట్ చేయడానికి మనకు ఒక ఫోరం దొరుకుతుంది అన్నమాట. అక్కడ మనం కరెక్ట్గా మనం ఫోకస్ చేయలేకపోతే ఖమ్మం ఇష్యూస్ సాల్వ్ కాలేవు అనమాట. సో ఖమ్మం పార్లమెంటరీ సెగ్మెంట్ లేదా పార్లమెంట్ అభ్యర్థిగా లేదా పార్లమెంట్ క్యాండిడేట్గా రోల్ స్పెసిఫై ఉన్నదండి. అసెంబ్లీ రోల్ వేరే, పార్లమెంట్ రోల్స్ వేరే. ఎడ్యుకేషన్, నీటి కొరత, drinking water, development, roads development, వీటికి స్పెసిఫిక్గా పార్లమెంటు రోల్ డిఫైన్ అయి ఉందండి.
సో ప్రధానంగా ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం కానీ కొన్ని ఈ చుట్టుముట్టు ప్రాంతాలు తీసుకుంటే ప్రధానంగా agriculture basis sector.
Correct.
So దానికి ఏమైనా మీరు ప్రత్యేకమైనటువంటి ఒక ఎజెండా కానీ హామీలు కానీ ఇవ్వబోతున్నారా?
ఇప్పటికి ఆల్రెడీ Congress ప్రభుత్వం ఆల్రెడీ సెంట్రల్ ప్రభుత్వం ట్వంటీ ఫైవ్ గ్యారంటీస్ ఆల్రెడీ ఇచ్చేశారు.
ఇక్కడ మన స్థానిక ప్రభుత్వం state government already six guarantees already announce చేశారు. వాటిని అమలు చేయడానికి నేను కృషి చేస్తాను, డెఫినెట్గా కృషి చేస్తాను.
సో ఆరు గ్యారంటీల విషయం తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా ఇవాళ రాజకీయంగా పెద్ద ఎత్తున ప్రతిపక్షాలన్నీ కూడా Congress పార్టీని కార్నర్ చేస్తున్నటువంటి అంశం ఆరు గ్యారంటీల అంశం. ఆరు గ్యారంటీల్లో కేవలం ఒకటి రెండు మాత్రమే అమలు చేశారు, మిగతా ఏవి కూడా అమలు చేయలేదనేది వాళ్ళ ప్రధాన విమర్శ.
ఇప్పుడే చెప్తున్నాను కదనండి, నూట యాభై రోజులు ఇచ్చి చేయమంటే ఎట్లయిద్దండి? ఏడు లక్షల కోట్ల అప్పు పెట్టి ఖజానాన్ని ఖాళీ చేసి ఎట్లా చేస్తామండి నూట యాభై రోజులలో? చేస్తాం, తప్పక చేస్తాం, దాంట్లో డౌటే లేదు. మా రేవంత్ రెడ్డి గారు అప్పులన్న తెచ్చి చేస్తాడు, దీంట్లో డౌటే లేదు, చేసి చూపిస్తాం.
సో రుణమాఫీది కూడా ప్రధానంగా ఇవాళ హరీష్ రావుకి రేవంత్ రెడ్డికి కూడా ప్రధానంగా రాజీనామాలు చేసే ఒక పర్వం దాకా తెరలేస్తోంది.
ఇప్పుడు రుణమాఫీ అనేది ఆల్రెడీ సీఎం గారు చెప్పారు, ఎలక్షన్ కాగానే అమలు చేస్తామని చెప్పారు. అదే స్టాండ్ మీద ఉంటాం మేము. ఫండ్స్ ఎలా, బడ్జెట్ ఎలా తయారు చేయాలి, ఎలా తీసుకురావాలనేది అది ఒక పెద్ద సమస్య, మీకు తెలియదు కాదు. ఆపోజిషన్ పార్టీ మాట్లాడటానికి చాలా మాటలు మాట్లాడతారు. మరి అప్పు ఎందుకు చేసిందండి? మరి బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల నుంచి ఏడు లక్షల కోట్ల అప్పు ఎందుకు చేసిందండి? ఇవి అమలు చేయటానిక? దాన్ని అంత సులభంగా తీసేయకండి, ఎందుకంటే వాళ్ళు పదేళ్లలో ఇంత పెద్ద అప్పు చేసి కూర్చున్నదనమాట. ఇప్పుడు మేము కూడా ఏదో తీరుగా మనం చేసిన ప్రామిసెస్ ఖచ్చితంగా తీరి చేస్తామని చెప్తున్నాను.
పార్లమెంట్ ఎన్నికలకి అసెంబ్లీ ఎన్నికలకి కొంత మూడ్ డిఫర్గా ఉంటుంది, పబ్లిక్ మూడ్.
ఉందండి ఉందండి ఎస్,
కానీ అప్పుడు Congress వైపు బలంగా వీచింది. ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు కూడా అదే Congress వైపు బలంగా వీస్తుందని అనుకుంటున్నారా?
నేను అనుకుంటున్నాను, అలాగే వీస్తుందని అనుకుంటున్నాను. ఇది ప్రధానంగా బీజేపీకి Congress కి అయినా పోరాటం అన్నమాట, బీఆర్ఎస్తో పోరాటం అంతా కాదని నేను భావిస్తున్నాను.
కానీ ఇవాళ బీజేపీ గురించి మాట్లాడుకుంటే ప్రధానంగా అబ్కీ బార్ చార్ సౌ కీ పార్ అనే నినాదం, మరోవైపు హిందుత్వ పోలరైజేషన్ ప్రధానంగా ఇవాళ మోడీ ఎజెండాగా ముందుకెళ్తున్నాడు. దాన్ని మీరు ఎట్లా ట్యాకిల్ చేయబోతున్నారు?
రేవంత్ రెడ్డి గారు అన్నారు కదండి, నాలుగు వందల స్థానాల్లో గెలవాలంటే వాళ్ళు పోయి పాకిస్తాన్లో నిలబడాలని చెప్పారు, రేవంత్ రెడ్డి గారే చెప్పారు. పోయినసారి కూడా ఆ ఫిగర్కి రాలేదు కదండి. ఎట్లా వస్తారండి? రాలేరండి. గ్యారంటీలు వాళ్ళు ఇస్తారు, Congress ప్రభుత్వం ఇస్తుంది, ప్రజలే డిసైడ్ చేస్తారు.
సో ఇవాళ ఖమ్మం ప్రజలు రఘురామరెడ్డికి ఓటు ఎందుకు వేయాలి అంటే ఏం చెప్తారు?
First issue law non local local issue అండి, దాని గురించి ఇప్పుడే మాట్లాడాను.
ఎందుకు వేయకూడదు? Congress ని ఆల్రెడీ శాసనసభ్యులుగా అందరినీ ఎన్నుకున్నారు. ఇన్ని గ్యారంటీలు స్టేట్ గ్యారంటీ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన గ్యారంటీలు ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు ఫార్టీ ఫైవ్ పేజెస్ అంటే నలభై ఐదు పేజీల బుక్లెట్ తయారు చేసింది. దాంట్లో ట్వంటీ ఫైవ్ గ్యారంటీస్ ఇచ్చారు. థర్టీ ల్యాక్ ముప్పై లక్షల ఉద్యోగాలు ఆడవారికి, స్త్రీలకి, అందులో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ అందులో స్త్రీలకి, ఇటువంటి చాలా ఉన్నాయి. వన్ ల్యాక్ టు మన బిలో పావర్టీ లైన్ ఫ్యామిలీస్కి గ్యారంటీస్ Congress ప్రభుత్వం కూడా అన్ని పబ్లిక్కి సంబంధించిన గ్యారంటీసే ఇచ్చారు. ఎందుకు ఓటు వేయకూడదండి? మీరు ఒకసారి చదివి చూడండి. మీరు మీరు చదివారా?
మేనిఫెస్టో చూశాను నేను, పాంచ్ న్యాయ్ పచ్చీస్ గ్యారంటీ.
చదవండి. ఐదు ఏదైతే పిల్లర్స్ ఉన్నాయో దాని కింద ఇరవై ఐదు గ్యారంటీలు ఇచ్చారు. ఎందుకు వేయకూడదండి? డెఫినెట్గా వేస్తారని నాకు నమ్మకం ఉంది.
కానీ సౌత్లో Congress పార్టీ బలం కనిపిస్తుంది, నార్త్లో ఎక్స్పెక్ట్ చేసేంత బలం కనిపిస్తుంది.
ఇప్పుడు నన్ను సౌత్ గురించి అడగ అడగొచ్చు, మీరు నార్త్ గురించి అడగొచ్చు, నేను ఈ ఖమ్మం గురించి మాట్లాడచ్చు, పక్క మహబూబాద్ గురించి మాట్లాడచ్చు. మిగతా ఇష్యూస్ గురించి నేను చెప్పలేనుగా, అవగాహన లేదు కదా. కానీ నేను నాకు అనిపిస్తుంది చేంజ్ is there, change రాబోతుంది.
కానీ మోడీని వద్దనుకుని ఇంకా మార్పు కోరుకునే సందర్భాలు ఉన్నాయంటారా?
ఉండొచ్చండి, ఉండొచ్చు, కాదన్నాను కదా. ఓటర్ అన్నిటికంటే ఎక్కువ ఓటరే కదండి ముఖ్యం. ఓటర్ is king. ఆయన ఏమనుకుంటే అదే అవుతుంది.
సో ఇవాళ మీరు రాజకీయ తెరంగేట్రం చేసినటువంటి నేపథ్యంలో సహజంగానే ఏ పొలిటీషియన్కైనా స్టెప్ ఇన్ చేసేటప్పుడు ఒక గోల్ ఉంటుంది. సో మీ గోల్ ఏముంది ప్రధానంగా రాజకీయాల్లో ఏం అవ్వాలని మీ గోల్ కనిపిస్తుంది చివరికి?
ఖమ్మం పార్లమెంటరీ సెగ్మెంట్లో ఉన్న ఇష్యూస్ అన్నీ సెంటర్లో తీసుకుపోయి మేజర్ ఎడ్యుకేషన్ ఇష్యూసు, తర్వాత రోడ్సు, ఇన్ఫ్రాస్ట్రక్చరు, తాగే నీరు, ఈ వేరే ఇష్యూస్ అన్ని రిప్రజెంట్ చేసి మిగతా ఇష్యూస్ ఏమైనా ఉంటే పార్లమెంట్గా క్లియర్గా రిప్రజెంట్ చేస్తామని, అదే నా గోల్. దానికంటే
పబ్లిక్ రిప్రజెంటేటివ్గా మీరు పబ్లిక్ ప్రాస్పెక్టివ్లో ఓకే, కానీ రాజకీయంగా ఒక పొజిషన్ కోసం ఒకటి ఉంటుంది కదా.
రాజకీయంగా ఏమి లేదండి, పబ్లిక్ని రిప్రజెంట్ చేయాలి అంతే, అదే, నథింగ్ ఎల్స్. దీని బియాండ్ నాకు ఏ
ఎందుకంటే మీ ఫాదర్ కూడా పొలిటికల్ హిస్టరీ, వైట్ పేపర్, ఇప్పుడు కూడా వైట్ పేపర్ లాగా ఉన్నారు.
అదే వైట్ పేపర్ మెయింటైన్ చేస్తాను, అదే వైట్ పేపర్ మెయింటైన్ చేస్తాను. నా పేరు మీద ఒక్క మచ్చ రానియకుండా చూసుకుంటాను.
మీరు మీ బ్యాక్గ్రౌండ్ చూస్తే పెద్ద ఎత్తున భూస్వాముల కుటుంబం. ప్రధానంగా మీరు భూములు కూడా ఇప్పుడే చెప్పారు, మీరు కళ్యాణ మంటపాలకి, పోలీస్ స్టేషన్లకి, ఆర్డీఓ ఆఫీసులకి ఇచ్చారు. మరోవైపు మీ కుటుంబం కూడా సేవా కార్యక్రమాలు ఇప్పటికే పెద్ద ఎత్తున మీ ప్రాంతాల్లో చేస్తున్నటువంటి నేపథ్యం. సో ఏంటి సేవా కార్యక్రమాలు, మరోవైపు రాజకీయం ఎట్లా బ్యాలెన్స్ చేయబోతున్నారు?
భూస్వామి అని మీరు వాడే పదం కరెక్ట్ కాదండి. అది ఎప్పుడో భూములు ఇచ్చేసాం. ఇప్పుడు భూములు మీరు నా ఇన్కమ్ ట్యాక్స్ స్టేట్మెంట్ చూస్తే ఎక్కువ లేవు నా దగ్గర. ఒకవేళ నన్ను ఖమ్మం జిల్లాకి నన్ను పార్లమెంటేరియన్గా ఎలక్ట్ చేసుకుంటే నా ఏజ్ సిక్స్టీ త్రీ ఇయర్స్, ఇద్దరు పిల్లలకు పెండ్లి అయిపోయింది. ఖమ్మం ప్రజలకు మొత్తం నా టైం కేటాయించి నా లైఫ్ మొత్తమే దీనికే అంకితం చేద్దామని నా ధ్యేయం.
పుట్టిన గడ్డ కోసమే ఇవాళ RaghuRami Reddy.
ఎస్, పుట్టిన గడ్డ కొరకే నేను కొట్లాడి పోరాటి పోరాటం చేసి సమస్యలన్నీ ఢిల్లీకి తీసుకుపోయి చేస్తానని మనం చేస్తున్నాం.
సో మరొక అంశం, ఖమ్మం పార్లమెంటు ప్రధానంగా సోషల్ ఇంజనీరింగ్ Congress పార్టీ పాటించట్లేదు అని అనేది విమర్శ.
సోషల్ ఇంజనీరింగ్ ఎందుకు చేయలేదండి? ఎందుకు చేయలేదండి? మీకు తెలిసిన విషయమే కదా.
ఎందుకంటే ఇక్కడ కమ్మ సామాజిక వర్గం ఓటర్లు అత్యధికంగా ఉన్నారు, కానీ ఇప్పటికి కూడా రెడ్డి సామాజిక వర్గానికే Congress పార్టీ అధిష్టానం మొగ్గు చూపింది అనేది బయట ఉన్నటువంటి తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో.
కరెక్టే, కరెక్టే అండి. అది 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 పొరపా అది పొరపాటు అండి. మీడియా వారు ఎప్పుడూ ఇదే హైలైట్ చేస్తుంటా ఉంటారు. సోషల్ ఇంజనీరింగ్ ఎందుకు లేదండి? మా దగ్గర పెద్దలు మంత్రివర్యులు తుమ్మల గారు లేరా? రేణుకా చౌదరమ్మ గారు సీనియర్ నేత, రాజ్యసభ మొన్ననే ఇచ్చా ఇచ్చారు కదా Congress గవర్నమెంట్. తెలంగాణ నుంచి పేరు పంపి పేరు పంపించి వారికి రాజ్యసభ ఇచ్చారు. మూడు కార్పొరేషన్ చైర్మన్స్ ఇక్కడి నుంచి ఉన్నారు కానీ అది మీరు తప్పు క్వశ్చన్ అండి. మీరు మీరు యాజ్ అ
సో మా క్వశ్చనే తప్పుపడతారు, కానీ బయట పబ్లిక్లో ఉన్న విమర్శే నేను మీ దృష్టికి తీసుకొచ్చి పెట్టాను.
అది సోషల్ మీడియా ద్వారానే వస్తుంది కదండి. ఎలక్షన్సే రుజువు చేస్తుంది కదండి. ఎలక్షన్స్ కానివ్వండి, దాంట్లో రుజువు దాని మీరు చెప్పే దాని ప్రకారంగా నేను గెలవద్దు మరి
సో అందరి అన్ని సామాజిక వర్గాల సపోర్టు మీకు ఉంటుందంటారు.
ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకు ఉంటుందండి? హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
సో ప్రధానంగా ఇవాళ మీరు దాదాపుగా ఎప్పటి నుంచి ఎనభై నుంచి రాజకీయాల్లో ఉన్నప్పటికి కూడా ఇవాళ ప్రత్యక్ష రాజకీయాల్లో ఇవాళ మీరు తెరంగేట్రం చేస్తున్నారు.
కరెక్ట్.
ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకోబోతున్నారు మిమ్మల్ని? మీ అంటే మీ అంచనా ఏ విధంగా ఉంది?
నేను నేను అనుకునేది ఖమ్మం ప్రజలకు నా గురించి మొత్తం అవగాహన ఉన్నదని నేను అనుకుంటున్నాను. Congress అభ్యర్థిగా నన్ను క్యాండిడేట్గా నిర్మించిన Congress పార్టీకి ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఖమ్మం బేసిక్గా ఖమ్మం ప్రజలకు నన్ను దీవిస్తారనుకుంటున్నాను, ప్రాధేయపడుతున్నాను. వారు ఖచ్చితంగా వారి కొరకు పనిచేస్తానని చెప్తూ
ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
దాని గురించి మాట్లాడదలుచుకోలేదండి. మెజారిటీ తప్పక గెలుస్తాం, తప్పక గెలుస్తాం.
Thank you Raghuram Reddy గారు. ఇది ఖమ్మం Congress పార్లమెంట్ అభ్యర్థి రఘురామ్ రెడ్డితో exclusive interview. For more videos please watch hashtag U.